సింగపూర్ 1900sలో ఒక రోజంతా ఒక మనిషి ఈ సింగపూర్లో పనిచేస్తే వాళ్ళకి వచ్చే ఆదాయం ఒక రొట్టె ముక్క మాత్రమే. అలాంటిది 2025లో ప్రతి ఐదుగురులో ఒక మనిషి కోటీశ్వరుడిగా ఉన్నాడు. 1947లో ఇండియా ఇండిపెండెన్స్ కంట్రీగా అవతరించింది. 1965లో సింగపూర్ తన తాను ఇండిపెండెంట్ కంట్రీగా అనౌన్స్ చేసుకుంది. మనకంటే 18 సంవత్సరాల తర్వాత ఒక కంట్రీగా ఎవాల్వ్ అయిన సింగపూర్ ఇప్పుడు ప్రజెంట్ ఆల్ ఓవర్ వరల్డ్ లోనే సెకండ్ రిచెస్ట్ కంట్రీగా ఎలా ఎదిగింది. ఈ రోజు నాకు సింగపూర్ మీద ఎక్సైట్మెంట్ గా అనిపించిన కొన్ని విషయాలతో పాటు అసలు సింగపూర్ ఇంతలా ఎలా డెవలప్ అయిందన్న విషయం గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ సింగపూర్ ఇండోనేషియాకి మధ్యలో ఉన్న ఈ సీ రూట్ ఏదైతే ఉందో దీన్ని మలక్కా స్ట్రీట్ అంటారు. 7th సెంచరీలో దపుంతశ్రీ అనే ఒక రాజు ఈ ఏరియాని కంట్రోల్ చేసుకుంటూ ఉండేవాడు. కంట్రోల్ అంటే ఏం లేదు, ఈ ఏరియా నుంచి ఏదైనా షిప్స్ అవి వెళ్తుంటే వాటి మీద ట్యాక్స్ అవి తీసుకొని అక్కడ ఆ ఏరియాని తన కంట్రోల్లో ఉంచుకునేవాడు. రోజులు గడిచే కొద్దీ దపుంతశ్రీ నుంచి రాజ్ కుమార్ సంగ్నీలా అని చెప్పి ఇంకొక రాజు హ్యాండ్ ఓవర్ లోకి ఈ ప్లేస్ వెళ్ళిపోయింది. ఒక రోజు ఈ రాజ్ కుమార్ సంగ్నీలా అనే రాజు తన బొట్టలతో కలిసి అడవిలో తిరుగుతుంటే తనకి ఒక ఐలాండ్ కనిపించింది. రాజుకి క్యూరియాసిటీ ఎక్కువైపోయి తన బొట్టలను తీసుకొని ఆ ఐలాండ్ లో ఏముందో చూడడానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ తనకి ఒక విచిత్రమైన జంతువు కనిపించింది. రాజు అదే ఫస్ట్ టైం ఆ విచిత్రమైన జంతువుని చూడటం. రాజు ఏంటి ఆ జంతువు అని చెప్పి తన బొట్టలను అడిగాడు. వాళ్ళు దాని పేరు సింగా అని చెప్పారు. అప్పటి నుంచి ఆ రాజు ఆ ప్లేస్ ని సింగపూర్ అని పిలవడం మొదలు పెట్టాడు. కాలక్రమేణా ఈ ఐలాండ్ కి సింగపూర్ అనే పేరు పర్మనెంట్ అయిపోయింది. 16వ శతాబ్దం వచ్చేసరికి వెస్ట్ కంట్రీస్ ప్రపంచయాత్ర చేయడం మొదలుపెట్టాయి. బ్రిటిష్, పోర్చుగీస్ ఇంకా డచ్ వాళ్ళు ప్రపంచం మీద ట్రేడ్ పేరుతో దండయాత్ర చేయడం మొదలుపెట్టారు. అందులో భాగంగానే ఏషియన్ కంట్రీస్ ని కూడా వన్ బై వన్ హ్యాండ్ over చేసుకుంటూ వచ్చారు. ఆ టైంలో పోర్చుగీస్ వాళ్ళు ఈ మలక్కా స్ట్రీట్ ట్రేడ్ కి చాలా ఇంపార్టెంట్ ప్లేస్ అని ముందే ఫైండ్ అవుట్ చేసి అక్కడ చిన్న చిన్న పోర్ట్స్ అనేవి కట్టడం మొదలుపెట్టారు. కట్టడమే కాదు, ఆ రూట్ నుంచి ఏ షిప్ వెళ్ళినా దానికి ట్యాక్స్ తీసుకోవడం, ఆ షిప్లకి ఏదైనా రిపేర్ వస్తే దానికి మెయింటెనెన్స్ చేయడం, ఇలాంటి కొన్ని విషయాలు చేస్తూ కొంచెం అక్కడ డబ్బులు అరేంజ్ చేయడం మొదలు పెట్టారు వాళ్ళు. ఇది చూసిన Dutch East India Company Portuguese వాళ్ళ మీద యుద్ధం చేసి ఆ ప్లేస్ ని హ్యాండ్ ఓవర్ చేసుకుంది. 1819 వచ్చేసరికి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి ఈ ప్లేస్ మీద కన్ను పడింది. కానీ వీళ్ళు డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీతో ఫైట్ చేయకుండా సింగపూర్ అనే ప్లేస్ లో అప్పుడు షా అని చెప్పి ఒక రాజు పరిపాలించేవాడు. ఈ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఆ షా అనే రాజుకి ఒక 8,000 స్పానిష్ డాలర్స్ ఇచ్చేసి ఈ సింగపూర్ ప్లేస్ అనేది ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని కంట్రోల్లోకి తెచ్చుకుంది. ఈ బ్రిటిష్ ఇండియా సింగపూర్ ని కంట్రోల్లో తీసుకోవడమే కాదు, అక్కడ చాలా ఇంపార్టెంట్ గా పోర్ట్స్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం మొదలుపెట్టింది. ఆల్రెడీ ఆ ప్లేస్ లో వెళ్లే షిప్లన్నిటికీ Dutch East India Company tax తీసుకుని ఆ షిప్లకి మెయింటెనెన్స్ ఇంకా రిపేర్లు చేయడంతో British East India Company ports అన్ని కూడా చాలా ఖాళీగా ఉండేవి. ఇలా కాదని చెప్పి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఒక కొత్త రూల్ ని పాస్ చేసింది. సింగపూర్ పోర్ట్ లో ఎవరైతే షిప్ పెట్టుకుంటారో వాళ్ళకి జీరో ట్యాక్స్ అని చెప్పేసి. ఈ దెబ్బతో సింగపూర్ పోర్ట్స్ అన్ని ఖాళీ లేకుండా మొత్తం ఫిల్ అయిపోయాయి. అంతేకాకుండా ఈ పోర్టుకు సంబంధించిన ఎక్స్పెండిచర్ ని బ్రిటిష్ వాళ్ళు ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేసుకుంటూ ఉండేవారు. బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి ఈ సింగపూర్ పోర్ట్స్ వల్ల లాస్ రావడం మొదలైంది. ఎందుకంటే ఇక్కడ వచ్చే షిప్పులకి వీళ్ళు ట్యాక్స్ అది తీసుకోకుండా ఫ్రీ అనౌన్స్ చేయడం వల్ల. ఇంకా బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఈ లాస్ ని మేము బేర్ చేయలేమని చెప్పి సింగపూర్ ప్లేస్ ని వదిలేద్దాం అనే ఒక స్టేజ్ కి వచ్చేసింది. 1869లో ఈజిప్ట్ లో సూయజ్ కెనాల్ అని చెప్పి ఒక కాన్సెప్ట్ స్టార్ట్ అయింది. అదే టైంలో ప్రపంచం మొత్తం ఈ మలక్కా స్ట్రీట్ ని ఒక్కసారిగా చూడడం మొదలైంది. ఈ మలక్కా స్ట్రీట్ యొక్క ఇంపార్టెన్స్ ప్రపంచం మొత్తానికి తెలియడం స్టార్ట్ అయింది. ఈ సూయజ్ కెనాల్ ఇంకా మలక్కా స్ట్రీట్ ద్వారా ట్రేడ్ చేయడం వల్ల మొత్తం ఈ షిప్పులన్నిటికీ ఒక 7000 కిలోమీటర్లు డిస్టెన్స్ తగ్గడం మొదలైంది. అంతే, ఈ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి ఈ సింగపూర్ పోర్ట్స్ వల్ల కొంచెం కొంచెం ఆదాయం రావడం మొదలైంది. అంతా నార్మల్ గా సెట్ అవుతుంది అన్న టైంలో 1939లో సెకండ్ వరల్డ్ వార్ అనేది స్టార్ట్ అయింది. 1942లో వరల్డ్ వార్ అనేది చాలా పీక్ స్టేజ్ లో ఉన్న టైంలో బ్రిటిష్ కి ఆపోజిట్ గా ఉన్న జపాన్ ఈ సింగపూర్ మీద దాడి చేసి ఈ సింగపూర్ మొత్తాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంది. హ్యాండ్ ఓవర్ చేసుకోవడమే కాదు, ఒక 1000 మంది వరకు బ్రిటిష్ సోల్జర్స్ ని నిర్దాక్షిణ్యంగా చంపేసింది కూడా. ఇంకా 1945లో అమెరికా జపాన్ మీద 2 న్యూక్లియర్ బాంబులు వేయడం వల్ల జపాన్ అనేది తెల్ల జెండా ఊపేసి తను హ్యాండ్ ఓవర్ చేసుకున్న ప్లేసులన్నింటినీ వదిలేసింది. ఈ ప్రపంచ యుద్ధాల వల్ల బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఇంకా డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ చాలా నష్టపోయారు. అదే ఉద్దేశంతో ఈ ఏషియన్ కంట్రీస్ లో ఇంక మేము ఉండలేం, మేము మా కంట్రీస్కి వెళ్ళిపోతాం, ఈ లోపు మీరు ఎలక్షన్స్ అనేవి పెట్టుకోండి, మిమ్మల్ని మీరు పాలించుకునేటట్టు రెడీ అవ్వండి అని చెప్పేశారు. ఇలా చెప్పిన తర్వాత సింగపూర్ లో 1959లో ఫస్ట్ టైం అసెంబ్లీ ఎలక్షన్స్ అనేవి జరిగినాయి. ఈ ఎలక్షన్ లో మొత్తం 51 సీట్లకు గాను 43 సీట్లు పీపుల్స్ యాక్షన్ పార్టీ అనే ఒక పార్టీ విన్ అయింది. ఇదే టైంలో సింగపూర్ తలరాతను మార్చే ఒక నాయకుడు సింగపూర్ కి దొరికాడు. అతని పేరు లీ క్వాన్ యూ. ఈ పీపుల్స్ యాక్షన్ పార్టీ ఏదైతే ఉందో ఇది యాక్చువల్ గా ఒక కమ్యూనిస్ట్ పార్టీ. కానీ ఈ కమ్యూనిస్ట్ పార్టీ వీళ్ళు తీసుకున్న సిద్ధాంతాలు ఎలా ఉన్నాయంటే ఏ కమ్యూనిస్ట్ దేశం కూడా వీళ్ళు తీసుకొచ్చిన రిఫార్మ్స్ తీసుకురాలేదు, ఇంత డెవలప్మెంట్ ని వాళ్ళు చేయలేదు కూడా. సింగపూర్ లో ఫస్ట్ నుంచి కూడా ఈ పోర్ట్ అండ్ షిప్పింగ్ కల్చర్ ఎక్కువ ఉండడం వల్ల చుట్టుపక్కల దేశాల నుంచి ఇక్కడ షిప్పింగ్ పనులు చేయడానికి చాలా మంది లేబర్ వచ్చేవారు. 1960s లో 70,000 సింగపూర్ పాపులేషన్ ఉంటే అందులో 40% వరకు చైనా వాళ్లే ఉండేవారు. మిగతా వాళ్ళంతా ఇండియా, ఇండోనేషియా ఇంకా మలేషియా నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడ్డారు. అదే టైంలో ఇక్కడ మత్తు పదార్థాలు ఇంకా ఇల్లీగల్ యాక్టివిటీస్ చాలా ఘోరంగా జరిగేవి. క్రైమ్ రేట్ ఇంకా దొంగతనాల గురించి అయితే ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఈ లీ అనేవాడు ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత వీటన్నిటితో పాటు పెద్ద ఛాలెంజ్ ఇంకొకటి ఉండేది. వీళ్ళకి వచ్చే రెవెన్యూలో 40% మేము మీకు సెక్యూరిటీ ఇస్తామని చెప్పి బ్రిటిష్ వాళ్ళే లాక్కు నిలిపోతుండేవారు. ఇంత జరుగుతున్నా కూడా లీ మాత్రం ఎప్పుడు వెనకడుగేయలేదు. తన దేశాన్ని ఎలా ముందుంచాలి, తన ప్రజల్ని ఎలా కాపాడుకోవాలని రాత్రి పగల్లో కష్టపడ్డాడు. అంతేకాకుండా ఈ షిప్పింగ్ అండ్ బోటింగ్ పనుల కోసం వచ్చిన పక్క దేశాల వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళంతా ఒక గ్యాంగ్ ఫామ్ చేసుకుని గ్యాంగ్ లో తిరిగేవారు. ఇందులో ఒక గ్యాంగ్ కి వేరొక గ్యాంగ్ కి అసలు పడేదే కాదు, ఎప్పటికప్పుడు కొట్టుకొని చచ్చేవారు వీళ్ళంతా. ఈ విషయాన్ని అబ్జర్వ్ చేసిన లీ వీళ్ళందరినీ యునైట్ చేయాలి, కలపాలని చెప్పి కొత్త కొత్త స్కీమ్స్ ని తీసుకురావడం మొదలు పెట్టాడు. అందులో భాగంగా ఫస్ట్ హౌసింగ్ స్కీమ్ ని తీసుకుని వచ్చాడు. ఈ హౌసింగ్ స్కీమ్ ఎలా ఉంటదంటే, ఇప్పుడు దాకా వీళ్ళు ఒకే కమ్యూనిటీగా కలిసి ఉండేవారు కదా, వీళ్ళందరికీ కూడా వేరే కమ్యూనిటీ వాళ్ళతో పక్క పక్క ఇల్లు వచ్చేటట్టు ప్లాన్ చేశాడు. అంతేకాకుండా సింగపూర్ లో 70% వరకు స్లమ్సే ఉండకూడదని చెప్పి ఒక హౌసింగ్ డెవలప్మెంట్ స్కీమ్ ఒకటి తీసుకుని వచ్చి ఒక బోర్డును కూడా ఎస్టాబ్లిష్ చేశాడు. ఈ హౌసింగ్ స్కీమ్ ఏదైతే ఉందో ఇది జనాల్లో లీకి మంచి పేరుని తీసుకుని వచ్చింది. అంతేకాకుండా ఈ గ్యాంగ్ వార్స్ అవి కాకుండా అక్కడ మంచిగా పీస్ఫుల్ గా అందరూ బతకడం మొదలు పెట్టారు. లీ ఇంకొక అడుగు ముందుకేసి మనందరం యునైటెడ్ గా ఉండాలంటే అందరికీ కలిసి ఒక సింబల్ ఉండాలని చెప్పి ఒక సింగపూర్ కి ఒక ఫ్లాగ్ ని డిజైన్ చేశాడు. అంతేకాకుండా ఒక జాతీయ గీతాన్ని కూడా తీసుకుని వచ్చాడు. యాక్చువల్ గా లీ ఇక్కడతో ఆపేస్తే ఇతనికి ఇంత పేరు వచ్చేది కాదేమో, కానీ ఇతనికి ఇంత పెద్ద పేరు రావడానికి అతను తీసుకొచ్చిన ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ అనేవి ముందు వరుసలో ఉంటాయి. అప్పటి వరకు జనాలంతా కమ్యూనిటీ వైజ్ గా వాళ్ళ గ్యాంగ్స్ ఉంటాయి కదా, ఆ గ్యాంగ్ వైజ్ గా ఎవరికి సంబంధించిన స్కూల్లో వాళ్ళు చదివించుకుంటూ ఉండేవారు. చైనా వాళ్ళు చైనా స్కూల్లోని, ఇండియా వాళ్ళు ఇండియా స్కూల్లోని, ఇండోనేషియా వాళ్ళు ఇండోనేషియా స్కూల్లోని, ఈ టైప్ లో పిల్లలందరినీ విడివిడిగా చదివించుకుని ఉండేవారు అనమాట. కానీ లీ ఏం చేశాడంటే government education must and should చేసి అప్పట్లోనే గవర్నమెంట్ స్కూల్ స్టాండర్డ్స్ ని వరల్డ్ క్లాస్ స్టాండర్డ్స్ కి మ్యాచ్ అయ్యేటట్టు ప్లాన్ చేశాడు. ప్రజెంట్ సింగపూర్ లిటరసీ రేట్ ఎంతో తెలుసా? 97.60. సరే, ఇదంతా జరుగుతుంది కదా, బ్రిటిష్ వాళ్ళు లీకి ఇంకొక బాంబు పేల్చారు. అదేంటంటే 40% ట్యాక్స్ తీసుకుని సింగపూర్ కి బ్రిటిష్ వాళ్ళు సెక్యూరిటీని అరేంజ్ చేసేవారు. కానీ సింగపూర్ ని బ్రిటిష్ వాళ్ళు పూర్తిగా వదిలి వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి లీతో చెప్పారనమాట. అక్కడి నుంచి లీకి టెన్షన్ స్టార్ట్ అయింది. ఎందుకంటే వరల్డ్ వార్ 2లో జపాన్ వచ్చి సింగపూర్ మీద ఎంత గట్టిగా దాడి చేసిందో సింగపూర్ వాళ్ళందరికీ బాగా తెలుసు. బ్రిటిషర్స్ సింగపూర్ ని వదిలి వెళ్ళిపోతున్న టైంలో లీ ఏం చేశాడంటే సైమల్టేనియస్ గా మలేషియాతో మాట్లాడడం మొదలు పెట్టాడు. సింగపూర్ ని మలేషియాలో ఒక స్టేట్ గా కలిపేసుకోండి అని చెప్పేసి. చాలా మీటింగ్స్ తర్వాత మలేషియన్ గవర్నమెంట్ సింగపూర్ ని తనలో కలిపేసుకోవడానికి ఓకే చెప్పింది. కాకపోతే లీ ముందు కొన్ని కండిషన్స్ కూడా పెట్టింది. లీ కూడా అన్నిటికీ ఓకే చేశాడు. తన ప్రజల భవిష్యత్తుని తన మైండ్ లో పెట్టుకుని ఎలాంటి కండిషన్ అయినా సరే నాకు ఓకే అని చెప్పి మలేషియన్ గవర్నమెంట్ తో చెప్పాడు. ఫస్ట్ నుంచి కూడా మలేషియాలో ముస్లిం పాపులేషన్ చాలా ఎక్కువ ఉండేది. అక్కడ కమ్యూనల్ వైలేషన్స్ కూడా చాలా ఎక్కువ జరిగాయన్నమాట. ఇక్కడే లీకి కొన్ని నచ్చని విషయాలు జరగడం మొదలయ్యాయి. అవేంటంటే స్టార్టింగ్ లో లీ గ్యాంగ్ వార్స్ ని కంట్రోల్ చేశాడు కదా, ఇప్పుడు సింగపూర్ అనేది మలేషియాలో కలిసిపోయిన తర్వాత ఈ గ్యాంగ్ వార్స్ మళ్ళీ స్టార్ట్ అయినాయి. ఈ కమ్యూనల్ వైలేషన్స్ లో లీకి central government, Malaysian central government ఏదైతే ఉందో అక్కడి నుంచి ప్రెజర్ రావడం స్టార్ట్ అయింది. ఈ మలేషియన్ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తరఫున లీని సపోర్ట్ చేయమని చెప్పి ఆ సెంట్రల్ గవర్నమెంట్ లో కొంతమంది లీని ప్రెజర్ చేశారు. లీ వాళ్ళకి సపోర్ట్ చేయకపోగా వాళ్ళ మీద ఎదురు తిరగడం మొదలు పెట్టాడు. అది నచ్చిన మలేషియన్ గవర్నమెంట్ లీని కొంతకాలం జైల్లో కూడా పెట్టింది. అంతేకాదు కొంతకాలానికి మలేషియన్ గవర్నమెంట్ సింగపూర్ ని మీరు బయటకు వెళ్ళిపోండి అని చెప్పి డైరెక్ట్ గా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. లీ కూడా ఊరుకోలేదు. 1965లో సింగపూర్ ని ఒక ఇండిపెండెంట్ కంట్రీగా అనౌన్స్ చేశాడు లీ. అప్పట్లో మలేషియన్ గవర్నమెంట్ జీడిపి ఇంకా వాళ్ళ ఆర్థిక వ్యవస్థ చాలా బాగుండేది. దాన్ని ఛాలెంజింగ్ గా తీసుకున్న లీ ఆ మలేషియన్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ జీడిపిని దాటాలని చెప్పి 1970 వచ్చేసరికి అమెరికా ఇంకా యూరోప్ లో చాలా కంట్రీస్ తిరిగి 270 మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ని సింగపూర్ లో పెట్టేటట్టు చేసుకున్నాడు. ఎట్ ఎ టైం 32,000 మందికి ఉపాధి దొరికింది ఈ దెబ్బతో. ప్రతి కంట్రీ కూడా సింగపూర్ లోనే ఫ్యాక్టరీస్ పెట్టేటట్టు కొన్ని ఆర్డర్స్ తీసుకుని వచ్చాడు లీ. జీరో టాక్సేషన్ అని, రియంబర్స్మెంట్ అని చెప్పి కంపెనీస్ ని చాలా అట్రాక్ట్ చేశాడు లీ. ఇలా రాత్రి పగళ్ళు లీ కష్టపడి సింగపూర్ ని ఈ రోజు ఈ స్టేజ్ కి తీసుకుని వచ్చాడు. లీ ఎంత కష్టపడ్డాడంటే తను రాజకీయం చేయడానికి కూడా టైం దొరికేది కాదు. ఓన్లీ దేశం, దేశంలోని ప్రజలు ఎలా డెవలప్ అవ్వాలనే రాత్రింపగళ్ళు కష్టపడి కలగన్నాడు. కలని సాకారం కూడా చేసుకున్నాడు. ఈ రోజు అంటే 2025లో సింగపూర్ పాస్పోర్ట్ అనేది ఎంత పవర్ఫుల్ అంటే మొత్తం 190 దేశాలు ఉన్నాయి కదా, ఇందులో అరౌండ్ ఒక 150 దేశాల వరకు ఈ సింగపూర్ పాస్పోర్ట్ ఉంటే ఆన్ అరైవల్ వీసా ఇంకా వీసా ఫ్రీ కంట్రీస్ కూడా ఉన్నాయి. ప్రతి ఐదుగురులో ఒకళ్ళు కోటీశ్వరులుగా ఉన్నారు. అంతేకాదు అమెరికాలో ఉన్న ప్రజలు యాక్చువల్ గా ప్రపంచంలోనే హైయెస్ట్ పెయిడ్ పర్సన్స్ మాట జాబ్ శాలరీలో. వాళ్ళకంటే ఒక పాయింట్ ఈ సింగపూర్ ప్రజలు ఎక్కువే ఉన్నారు కానీ తక్కువ లేరు. సో ఈ రోజుకైతే ఇంతే గైస్. చాలా కష్టపడి ఈ వీడియో నేను ప్రిపేర్ చేశాను. మీకేమన్నా యూజ్ అయింది లేదా నచ్చింది అని అనుకుంటే జస్ట్ ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.